హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చపాతీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చపాతీ రెసిపీ కూడా చూపించాలా అని అనుకోకండి. కొంతమందికి ఎన్నిసార్లు చేసినా కూడా చపాతీలు గట్టిగా వస్తుంటాయి. అలాంటి వారి కోసమే ఈ వీడియో అనమాట. మెత్తటి దూది లాంటి చపాతీల కోసం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగానైతే గోధుమ పిండిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ గోధుమ పిండిని అయితే చేస్తున్నాను. సాల్ట్ మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ని యాడ్ చేయాలి. ఇక్కడ మీరు ఆయిల్కి బదులుగా బటర్ అయినా వాడొచ్చండి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా కలపాలి. ఇది పిండిలోకి బాగా కలవాలండి. చూడండి, ఒక్కసారి చేత్తో ఇలా అన్నామంటే కొంచెం ముద్దలాగా కట్టాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండిని కలుపుకోండి. మరీ ఒకటేసారి వాటర్ని యాడ్ చేయకూడదండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ కొంచెం కొంచెం పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ కలపండి. చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత చేత్తో బాగా నీట్ చేసుకోవాలి. మనం ఎంతగా మర్దన చేస్తే మనకు చపాతీ అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా బాగా నీట్ చేయాలండి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేయాలి. ఇలా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ప్రతి చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుంది. అండ్ చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా అలానే మెత్తగా ఉండిపోతుందండి. చూడండి, పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసి మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇది కాసేపు నాననివ్వాలి. పది పదిహేను నిమిషాల తర్వాత మరోసారి చేత్తో నీట్ చేయండి. ఇలా బాగా ప్రెస్ చేసి తీసుకోవడం వల్ల మనకు చపాతీలు అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు చపాతీకి సరిపడా పిండి ముద్దలను అయితే తీసుకుందాము. ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చపాతీలని ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న చపాతీని చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మరోసారి పైనుంచి పొడిపిండిని చల్లుతూ చపాతీని ఒత్తుకోవాలి. చపాతీని ఇలా చేయడం వల్ల మనకి చపాతీ అనేది బాగా పొంగుతుందండి అండ్ చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరు ఊహించలేరనమాట, అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేయండి. ఇది కూడా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా సైడ్స్ని ఇలా రోల్ చేస్తూ ఉండండి.
చూడండి, మనకు చపాతీ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చిన చపాతీని బాగా కాలిన పెనం పైకి తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒకవైపు ఒకటి రెండు నిమిషాల పాటు కాల్చుకోండి. ఒకవైపు ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు కాల్చుకున్న తర్వాత మరోవైపు కూడా తిప్పుకొని ఇటువైపు కూడా కాస్త కాలనివ్వండి. ఇలా రెండో వైపు కూడా కాస్త కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని పైనుంచి ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేస్తూ చపాతీని కాల్చుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నట్లయితే మనకి బాగా పొంగొస్తుందండి. ఇలా కాల్చుకున్న తర్వాత మరోవైపు తిప్పుకొని ఇటువైపు కూడా ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేస్తూ కాల్చుకోవడం వల్ల మనకి చపాతీ అనేది బాగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ఇవి ఆరిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అంతేనండి, ఎంతో మెత్తగా దూదిలాంటి చపాతీ రెడీ. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయండి. ఇవి చల్లారిన తర్వాత కూడా ఇలానే ఉంటాయి. నెక్స్ట్ డే ఒకవేళ ఉన్నా కూడా నెక్స్ట్ డే కూడా ఇలానే ఉంటాయి, అస్సలు గట్టిపడవండి. మరి ఈ టిప్స్తో మీరు కూడా చపాతీ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.